అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. Electricals vehicles వచ్చాయి. చాలా వే ఎలక్ట్రికల్ వెహికల్స్ రోడ్డు మీద తిరుగుతున్నాయి. మనం కూడా ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోవాలి అనుకున్నప్పుడు చాలా రకాలైనటువంటి సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. ఫస్ట్ వచ్చేది దీనివల్ల లాభాలు ఏమిటి, ఎంత వేగంగా వెళ్తుంది, ఎక్కడ ఛార్జింగ్ చేయాలి, ఛార్జింగ్ చేసుకోవటం పాయింట్లు ఉంటాయా లేదా ఒకటి. ఆ తర్వాత వచ్చేది ఏమిటంటే ఎన్ని కిలోమీటర్ల వరకు మనం వెళ్ళొచ్చు, ఒక దారిలో ఎక్కడ స్టేషన్ ఉంటుందో మనకు తెలియదు కదా, అది తెలుసుకోవటం ఎలాగా. మనం పెట్రోలు డీజిల్ వెహికల్స్ నడపటం అలవాటు చేసుకున్నాం. రోడ్డు మీద అన్ని వెహికల్స్ మనం చూస్తూనే ఉన్నాం. వాటి వలన వచ్చే పొల్యూషన్ ఎంత, దీనివల్ల పొల్యూషన్ ఎంత వస్తుంది అంటే వాయు ప్రదూషణం. ఆ తర్వాత సిఎన్జి వెహికల్స్ వచ్చాయి, దానివల్ల పొల్యూషన్ కొంచెం తగ్గుతుంది, వాయు ప్రదూషణం తగ్గుతుంది కాబట్టి సిఎన్జి వెహికల్స్ కూడా వచ్చాయి. రెండవది రేటు చూసుకుంటే ఫ్యూల్ ఎకానమీలో సిఎన్జిది పెట్రోల్ డీజిల్ కంటే తక్కువ ఉంటుంది. ఇక మరి ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుంటే ఇది కూడా ఫ్యూల్ ఎకానమీగా ఉంటుందా, ఛార్జింగ్ ఎంత ఖర్చు అవుతుంది, ఒక్కొక్కటి ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే ముందు అసలు ఛార్జింగ్ స్టేషన్ ఎక్కడ ఉంటాయి. ఇలా నాకు వచ్చిన సందేహాలన్నీ కూడా ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ మీకు కూడా వివరిస్తాను. ఒకవేళ బాగుంటే మీ అభిప్రాయాలను, సూచనల్ని తర్వాత కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Avantika E V charging station first నేను కారు కొన్న తర్వాత ఛార్జింగ్ చేసింది ఈ స్టేషన్లోనే. ఇది హైదరాబాద్ నుంచి విజయవాడకు బయలుదేరాను. హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత సూర్యాపేట దగ్గరలో రోడ్డుకి కుడివైపున ఉంటుంది. అంటే విజయవాడ వెళ్తున్నప్పుడు రోడ్డు కుడివైపున ఉంటుంది, రిటర్న్ వస్తున్నప్పుడు విజయవాడ నుంచి రోడ్డుకి ఎడమ పక్కన ఉంటుంది. కొత్తగా కారు కొన్నాను, హైవే మీద విజయవాడ బయలుదేరాను. ఛార్జింగ్ అయిపోయి వచ్చింది, గుండె దడ మొదలైంది. అవంతిక ఈవీ స్టేషన్ అది చూసిన తర్వాత నాకు కొంచెం నిబ్బరంగా అనిపించింది. వెంటనే కారు అక్కడ పార్క్ చేసి ఛార్జింగ్లో పెట్టాను. ఆ తర్వాత ఒక్కొక్కటి పరిశీలించటం మొదలుపెట్టాను. కొత్తగా కారు కొన్నప్పుడు ఫస్ట్ టైం వెళ్తున్నప్పుడు చాలామందికి ఇటువంటి సమస్య ఎదురవుతుంది. ఛార్జింగ్ స్టేషన్ దొరకపోతే ఏం చేయాలి, ప్రస్తుతం ఉన్న ఛార్జింగ్తో మనం కారు ఎంత దూరం నడపవచ్చు, ఆ తర్వాత మన పరిస్థితి ఏమిటి, ఇలా టెన్షన్ మొదలవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఇట్లాంటి ఈవీ స్టేషన్ కనిపించినప్పుడు అమ్మయ్య అని పెద్ద రిలీఫ్గా అనిపిస్తుంది. ఇక ఛార్జింగ్ అయ్యేంత వరకు ఎక్కడ కూర్చోవటం, ఏం చేయటం, వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కటిగా మైండ్లోకి వస్తుంటాయి. సరే కాస్త ముందుకెళ్ళి చూద్దామని చెప్పి ముందుకెళ్ళాం. వెళ్తే అక్కడ బోర్డు కనిపించింది, వాష్రూమ్స్ అని, రైట్ సైడ్ వెయిటింగ్ రూమ్ అని చెప్పి మార్కింగ్లతో. సరే లోపలికి కూడా వెళ్ళి చూద్దాం అని చెప్పని కస్టమర్స్ లాంజ్ అని ఉంది, దాని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగా నచ్చింది. వేసవికాలం, ఎండ మండిపోతుంది. లోపలికి వెళ్ళగానే ఏసీ ఆన్ చేసి రూమ్ అంతా చల్లబడిపోయి చక్కగా అనిపించింది, హాయిగా అనిపించింది. కూర్చోటానికి చక్కగా సోఫాలు ఉన్నాయి, టీవీ ఉంది. టీవీ ప్రోగ్రామ్ ఆల్రెడీ ఎవరో చూస్తున్నట్టుంది. ఇంకా సోఫాలు కానీ, గోడ మీద వేసిన ఇటు పెయింటింగ్స్, కార్ పెయింటింగ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయి.
ఇంకా లోన కూర్చుని మన కారు ఛార్జ్ అవటం మనం చూడవచ్చు. అలాగే కాస్త ముందు చూస్తే హైవే కనపడుతుంది. హైవే మీద కూడా అటు ఇటు వెళ్ళే వెహికల్స్ కూడా చక్కగా మనకు లోపల నుంచి కనపడుతుంటాయి. మొత్తానికి లోపల కూర్చోవటం కానీ బయట చూసే సీనరీ కానీ చాలా బాగా నచ్చింది. ఏసీలో చల్లగా హాయిగా కూర్చుని మన కారును చూడండి, రోడ్డు మీద వెళ్ళే దృశ్యాలు చూడండి, లేదా టీవీ ఉంది, టీవీ ప్రోగ్రాం చూడండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ కాఫీ కానీ టీ కానీ లేదా కొన్ని స్నాక్స్ కానీ ఉంటే తింటే బాగుంటుంది, కాలక్షేపణ బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇక్కడ ఆ వసతి కూడా ఉంది. లోపల టేబుల్స్ కానీ చక్కగా ఉన్నాయి. దాంతోపాటు ఎంట్రన్స్లోనే మనం చూసాము, కాఫీ ఇక్కడ చెప్తే అతను కాఫీ మన కానీ టీ కానీ స్నాక్స్ కానీ తీసుకొచ్చేస్తాడు. అప్పటి వరకు ఇక్కడ వాల్ పెయింటింగ్స్, వాల్ మీద ఉన్న పెయింటింగ్స్ కానీ వాటిని చూడొచ్చు. అలాగే టేబుల్స్ కూడా నీట్గా ఉన్నాయి. మనం ఏదైనా తినాలన్నా చక్కగా తినవచ్చు. ఒక కప్పు కాఫీ తాగి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. ఇంకోటి నాకు బాగా అనిపించింది ఏమిటంటే, మన మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఇందుట్లో మనకి ఛార్జ్ ఎంతవరకు అయ్యింది, ఇంకా ఎంత మిగిలింది అనే వివరాలన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. అలాగే మన ఛార్జింగ్ చేసే అతను కూడా వచ్చి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, మీ ఛార్జింగ్ అయిపోయిందని. మన వెహికల్ ఛార్జింగ్ కంప్లీట్ అయిపోతుందని బయటకు వెళ్ళాము, చూసాము, ఛార్జింగ్ అయిపోయింది. ఎంత అయింది, ఎంతసేపు అయిందని చూస్తే యాభై ఐదు నిమిషాల్లో ఛార్జ్ కంప్లీట్ అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. ఇంకా ఛార్జింగ్ చేసినందుకు four hundred fifty six rupees నాకు ఛార్జ్ వచ్చింది. ఆశ్చర్యం కదా, నాలుగు వందల యాభై ఆరు రూపాయలకి ఎంత దూరం వచ్చేసామా? అదే పెట్రోల్ అయితే ఎంత అవుతుంది? బాపురే, చాలా అవుతుంది. అన్నిటికంటే మెయిన్ ఆలోచించవలసింది ఏమిటంటే, మన పొల్యూషన్ పూర్తిగా కంట్రోల్ చేసాం. ఎలక్ట్రికల్ వెహికల్లో పూర్తిగా పొల్యూషన్ అంటూ ఉండదు. ఇంకొకటి, వెహికల్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ నడుస్తున్నప్పుడు సౌండ్ వస్తుంది, బర్ర డర్ర గిర్ర అని చెప్పాను. కానీ ఎలక్ట్రికల్ వెహికల్లో ఉంటే అసలు ఏ రకమైన శబ్దము రాదు. మన కళ్ళు మూసుకుని కూర్చుంటే కారు వెళ్తుందా లేకపోతే ఆగి ఉన్నదా అనే విషయం కూడా తెలియదు, అంత సైలెన్స్గా ఉంటుంది. ఇలా వాయు పొల్యూషన్ లేదు, సౌండ్ పొల్యూషన్ కూడా లేదు. ఇంకా పొల్యూషన్తో పాటు ఫ్యూయల్ ఛార్జింగ్ కూడా చాలా తక్కువ. అలాగే దూర ప్రయాణం చేసేవారు, డ్రైవింగ్ చేసేవాళ్ళు మధ్య మధ్యలో గంట రెండు గంటలకు ఒకసారి ఆగటం అనేది చాలా అవసరం. మనం ఛార్జింగ్ నెపంతో ఎలాగో ఆగుతాం కాబట్టి మనం రిలాక్స్ అవ్వచ్చు, వాష్రూమ్స్ వాడుకోవచ్చు, లేదా కళ్ళు మూసుకుని కాసేపు పడుకోవచ్చు. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి దీంతో. కాబట్టి ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోవచ్చు. కానీ మనం దూర ప్రాంతాలకు బయలుదేరేటప్పుడు ఎలక్ట్రికల్ ఛార్జింగ్ స్టేషన్ ఎంత దూరంలో ఉంది, తర్వాత ఎంత దూరంలో ఉంది, ఇటువంటివన్నీ కూడా ముందుగానే మనం నోట్ చేసుకుని తెలుసుకుని బయలుదేరినట్టయితే ప్రయాణం సాఫీగా జరుగుతుంది. ఎలక్ట్రికల్ వెహికల్ కొనుక్కోండి, హ్యాపీగా జర్నీ చేయండి, పొల్యూషన్ అరికట్టండి. ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక చక్కని వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు జై హింద్.